Hello, good morning. చూస్తున్నారా మా పిల్లల పాటలు? Lawn కి నీళ్లు పెడతారంట. నిన్న మధ్యాహ్నం పెట్టబోతుంటే వాళ్ళ పెద్దమ్మ ఇప్పుడు వద్దురా, రేపు పొద్దున పెట్టండి నాన్న అంటే ఇక స్టార్ట్ చేశారు లేవగానే. Lawn కి నీళ్లు పెట్టి పచ్చగా చేస్తారంట. ఇప్పుడు ఉయ్యాల కూడా వదిలేశారు. కొత్తగా పైపు మీద వాళ్ళకి బాగా ఇంట్రెస్ట్ పెరిగింది. ఇద్దరు పెట్టండి నాన్న.
ఆగు ఇస్తా. ఒకసారి
చుట్టూతా పచ్చని చెట్లు, మధ్యలో పచ్చని లాన్, ఎంత ఆహ్లాదంగా ఉంటుంది కదా.
అట్లనే ఉండలేము, అదేం పైపు పోదు.
వద్దులే, ఒకటే దగ్గర పెట్టకు, మొత్తం అంతా కవర్ చేయి నానా. హలో, ఒకటే దగ్గర పెట్టకు మొత్తం. ఇదిగో ఎంత పెద్దగా ఉంది ఇది, మొత్తం మొత్తం కవర్ చేయాలి. ఒకటే దగ్గర పెడితే బురద బురద అయిపోతుంది.
చేయలేదా?
పైపు లాక్కొని పోయి ఎక్కడిది అక్కడ పెట్టొచ్చు కదా.